తిరుమల బ్రహ్మోత్సవాలు తుది ఘట్టానికి చేరుకున్నాయి. గురువారం జరిగే చక్రస్నానం వేడుకకు పోలీసులు విస్తృత బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు వెయ్యి మంది సిబ్బందిని మోహరించి చక్రస్నానం ఆచరించడానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. మాడవీధుల్లో నుంచి పుష్కరిణికి భక్తులను అనుమతించడానికి చేసిన ఏర్పాట్లు, భద్రతా చర్యలపై తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడుతో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
కలియుగ వైకుంఠనాథుడు తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు చివరి దశకు చేరుకున్నాయి. చక్రస్నానం అత్యంత పవిత్రంగా భావించడంతో భక్తులు అధిక సంఖ్యలో తరలి వచ్చేందుకు అవకాశం ఉంది. చక్రస్నానం రోజు ఎలాంటి ఏర్పాట్లు చేశారన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర ఆ తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, చక్రస్నానానికి సంబంధించి ఎలాంటి బందోబస్తు ఏర్పాట్లు చేస్తారు?
టీటీడీ బ్రహ్మో సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో అత్యంత ప్రధానమైన చివరి రోజు చివరి రోజు చక్రస్నానం. చక్రస్నానానికి కూడా చాలామంది భక్తులు వస్తారు కాబట్టి వారికి సరిపోయే విధమైన అన్ని భద్రతా చర్యలు అటు టీటీడీ చైర్మన్ మరియు టీటీడీ ఈఓ గారి ఆధ్వర్యంలో టీటీడీ విజిలెన్స్ మరియు పోలీస్ శాఖ సమన్వయంతో అన్ని రకాల భద్రతా చర్యలు తీసుకోవడం జరిగింది. వచ్చే భక్తులందరూ కూడా ఈ టీటీడీ విజిలెన్స్ పోలీస్ వారి సూచనలు పాటించి సురక్షితంగా సంతోషంగా పుష్కరిణి స్నానం ఆచరించాలని కోరుకుంటున్నాను. దాదాపు పోలీస్ శాఖ తరఫున రెగ్యులర్గా ఉండే ఈ గ్యాలరీస్ తర్వాత పార్కింగ్ సదుపాయాలతో పాటు ఇక్కడ వచ్చే పుష్కరిణి కోసం దాదాపు వెయ్యి మంది ఫోర్స్ని వివిధ స్థాయిలలో బందోబస్తుకి అలొకేట్ చేయడం జరిగింది. వీరందరూ కూడా అటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, తర్వాత ఫైర్ డిపార్ట్మెంటు, వీరందరితో స్విమ్మర్స్ వీళ్ళందరినీ పోస్ట్ చేసి భక్తులు కింద దిగిన భక్తులు సురక్షితంగా డిప్ అయిన తర్వాత మళ్ళీ పైకి వచ్చే విధంగా ఎంతమంది అయితే వస్తారో వారందరినీ కూడా భద్రతా పరంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఒక్కోసారి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వీళ్ళు స్నానం చేసే అవకాశం ఉంది కాబట్టి వచ్చిన భక్తులు రాత్రిని రాత్రి త్రీ థర్టీ నుండి మనం గ్యాలరీస్లో తీసుకొని అక్కడి నుండి ఫైవ్ థర్టీకి పుష్కరిణిలోకి అలో చేసి యాజ్ పర్ the T T D యొక్క గైడ్లైన్స్ ప్రకారం ఫర్దర్ వీళ్ళందరినీ కూడా సురక్షితంగా బయటకు పంపడం జరుగుతుంది.
అంటే సార్, ఒక ఒక దశలో ఒకసారికి ఒక దఫాకు తొమ్మిది వేల ఐదు వందల మంది మందికి అవకాశం ఉంది. కానీ చాలా మంది భక్తులు వచ్చారు. అటు తూర్పు మాడ వీధుల్లో కూడా వేచి ఉంటారు. ఉత్తర మాడ వీధుల్లోంచి కానీ తూర్పు మాడ వీధుల్లో నుంచి కానీ ఈ పుష్కరిణికి అనుసంధానం కనెక్టివిటీ ఎలా ఉంది చేస్తుంది?
ఒకటి కొన్ని ఈస్ట్ మాడా స్ట్రీట్లో కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నా కానీ సాధారణ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అటు అటు సౌత్ మాడా స్ట్రీట్ నుండి కానీ, నార్త్ మాడా స్ట్రీట్లో హాఫ్ ఆఫ్ the street కానీ, ఇటు వెస్ట్ మాడా స్ట్రీట్ నుండి కూడా అందరినీ కూడా భక్తులు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈస్ట్లో కూడా ఓన్లీ నార్త్ ఈస్ట్ పార్ట్ తప్ప మిగతా పార్ట్ వరాహస్వామి దగ్గర తప్ప మిగతా అంతా కూడా సాధారణ భక్తులకు మాత్రమే కేటాయించడం జరిగింది.
అంటే ఎంతమంది బందోబస్తును వినియోగిస్తున్నాము? మనకు మాడ వీధుల్లోకి రాత్రి నుంచి వచ్చే భక్తులు ఎన్ని గంటల్లోకి మాడ వీధుల్లోకి అనుమతిస్తున్నారు?
భక్తులకి ఎక్కడ రెస్ట్రిక్షన్ లేదు. బట్ మార్నింగ్ వరకు కూడా త్రీ థర్టీ త్రీ వరకు కూడా ఈ మాడా స్ట్రీట్స్ తర్వాత గ్యాలరీస్ క్లియర్గా ఉంచుకోవడం, యాంటీసెప్టిక్ చెక్ చేసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి. తర్వాత త్రీ నుండి కూడా వీళ్ళందరినీ గ్యాలరీస్లో తీసుకొని అక్కడ కూర్చోబెట్టి ఫైవ్ ఫైవ్ థర్టీకి మనం మళ్ళీ పుష్కరిణిలోకి తీసుకోవడం జరుగుతుంది.
దాదాపు వెయ్యి మంది పోలీసులను నాలుగు మాడ వీధులలో వినియోగించడం ద్వారా పుష్కరిణిలోకి భక్తులను అనుమతించే సమయంలో ఎలాంటి తొక్కిసలాట లేకోకుండా ఉండేందుకు ఏర్పాట్లు చేశామని, తెల్లవారుజామున ఐదున్నర నుంచి పుష్కరిణిలోకి భక్తులను అనుమతించి చక్రం స్నానానికి సంబంధించి వైదిక కార్యక్రమాలు పూర్తయిన తర్వాత భక్తులను స్నానానికి అనుమతిస్తామన్న అభిప్రాయం ఎస్పీ వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV న్యూస్, తిరుమల నుంచి.